మునిపల్లి మండలం మల్లారెడ్డిపేట ఐదలాపూర్ గ్రామంలో మండల నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించిన బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పైతర సాయికుమార్ ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మునిపల్లి మండలం మల్లారెడ్డిపేట హైదులాపూర్ గ్రామంలో మండల గ్రామ బిఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పైతర సాయికుమార్.
ఆరు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, అనిల్ కుమార్ అన్న నాయకత్వం. జై తెలంగాణ. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.